చాలా ఆప్తుడు వీడు. ఎందుకంటే ఈరోజు నేను అమెరికా నుంచి వచ్చిన మరుక్షణం నుంచి కూడా నా వెన్నంటే ఉంటాడు. మళ్ళా నేను అమెరికా వెళ్ళిన దాకా నాతోనే ఉంటాడు, నాతో నాతో పాటు తిరుగుతూ ఉంటాడు. కాబట్టి అలాంటి మంచి మిత్రుడు దొరకడం కూడా నా అదృష్టం. బొంతు బొంతువారు ఆ బొంతువారు మంచి స్నేహపాత్రులు అని నిరూపించడంలో వీడు ప్రముఖ పాత్ర వహిస్తాడనమాట. అట్లాగే మా వాడు నాగిరెడ్డి, వీళ్ళందరూ తెలుసు. బొంతు గోపాలరెడ్డి గారితో మేము చిన్నతనంలో ఉన్నప్పుడు బొంతు గోపాలరెడ్డి గారి ప్రభావాన్ని మేము చూస్తూ ఉండేవాళ్ళం. పట్టుబట్టి చాలామంది తెలియని విషయం, మున్నంగి హై స్కూల్ స్థాపించిన తర్వాత ఆయన జలగం సారీ ఆయన కాసు వెంకటరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆఫీసులో కూర్చుని మాకు ఒక మంచి టీచర్ కావాలి మా కొత్త స్కూల్కి అని చెప్పి సాంబశివరావు గారు ఆ సమయంలో ఉత్తమ జిల్లా జిల్లా ఉత్తమ టీచర్గా ఎన్నికైన ఆయన్ని ఆయనే కావాలి అని చెప్పి బలవంతంగా సంతకం పెట్టేంత వరకు ఆఫీస్ ముందు కూర్చుని సాంబశివరావు గారిని తీసుకొచ్చి మా మున్నంగి స్కూలు ఉపాధ్యాయుడిగా ప్రధానోపాధ్యాయుడిగా చేశారు. ఆయన తర్వాత మున్నంగి సాంబశివరావు గారికి ముందు, సాంబశివరావు గారికి తర్వాత అనేది క్లియర్గా ఒక లైన్ గీయచ్చు అనమాట. సాంబశివరావు గారు ఆయన ఆ రోజుల్లోనే ఉత్తమ రాష్ట్ర ఉపాధ్యాయుడిగా ఎన్నికయ్యారు. మాకు చదువుతో పాటు సంస్కారం, తర్వాత క్రమశిక్షణ అవన్నీ కూడా ఆ రోజుల్లోనే ఒక మున్నంగి అనే కుగ్రామంలో మాక్ పార్లమెంట్ అంటే ఒక నమూనా అసెంబ్లీని పెట్టి ఆ అసెంబ్లీలో ఎలా ఉంటారనేది నేర్పారు. అదేవిధంగా సభలో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా మాకు ఉగ్గుపాలతో పోసినట్లుగా పోయడం వల్లనే సాంబశివరావు గారి శిక్షణలో తయారైన శిష్యులు ఎంతోమంది, ఇప్పుడు కొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ వీళ్ళందరూ కూడా చాలామంది మేమందరం కూడా సాంబశివరావు గారికి ఒక దేవుడిలాగానే కొలుస్తాం అన్నమాట.
చిన్న పద్యంలో మన పంచకట్టులో నేను ఆడ ఆనందిస్తారు. నేను చెప్తా.
అందుకనే నైన్టీన్ సెవెంటీ నైన్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మాకు ఆయన హెడ్ మాస్టరు. సో నేను గర్వించి ఒకటి చేశాను. ఆయన పేరు మీద ఆయన పేరు మీద శాశ్వతంగా ఒక భవనం నిర్మించి మొన్న జనవరి తొమ్మిదో తారీఖున తొంభై ఏళ్ల వృద్ధుడు ఆయన ఆయన్ని పట్టుకొచ్చి అదే ప్రారంభోత్సవం శ్రీ సంగాపు సాంబశివరావు సైన్స్ ల్యాబ్ దానికి ఆవిష్కరణ, దానికోసమే నేను అమెరికా నుంచి వచ్చాను. అదేవిధంగా డాక్టర్ వేణుగోపాలరావు మాస్టర్ నా సెవెంత్ క్లాస్లో టీచరు, ఆయన పేరు మీద ఒక వేణుగోపాలరావు మాస్టర్ స్మారక కళావేదిక కట్టించాను. ఈ రెండు కూడా.